హానీమూన్ నాలుగో భాగం. అర్ధరాత్రి చంద్రుడు మేఘాల మేలి ముసుగుల పరదాల చాటున చేరి భూమి మీద ఉన్న గుబురు చెట్ల నీడలతో ఎత్తైన కొండలతో ఆటలు ఆడుతున్నాడు. వెన్నెల కిరణాలు పచ్చటి ఆకుల మీద ప్రేమపూర్వక సంతకాలను లిఖిస్తున్నాయి. పచ్చటి ఆకులు ఆ కిరణాల స్పర్శకు సున్నితంగా కంపిస్తున్నాయి. ఎవరో తట్టి లేపినట్లు కిరణ్కు మెలకువ వచ్చింది. కిటికీలో నుండి కురుస్తున్న వెన్నెల చల్లదనానికి వెచ్చగా తనను హత్తుకున్న లావణ్యను సుతారంగా తడిమాడు. ఆ స్పర్శకే కన్నులు తెరిచి నిద్రమత్తుగా చూసింది లావణ్య. అటు చూడు అంటూ కిటికీ కర్టెన్ను పూర్తిగా తొలగించాడు. స్కూల్లో వృత్తలేఖినితో మొదటిసారి సర్కిల్ గీస్తే ఇలానే వచ్చింది మామయ్య అంది నిద్రమత్తులోనే లావణ్య. అదేం పోలికే నవ్వాడు కిరణ్. అవును మరి, నువ్వు మొదటిసారి గుండ్రంగా వృత్తం గీసావా? కొంచెం వంకర పోలేదు, అలానే ఉన్నాడు చంద్రుడు అంది. చిన్నతనపు జ్ఞాపకాలలోకి జారుతూ నవ్వాడు కిరణ్. ఇద్దరూ కిటికీ దగ్గర కూర్చుని పొగమంచు చుడుతున్న చందమామను చూస్తున్నారు మౌనంగా. మామయ్య, ఇక్కడ అప్పుడే మంచు తెరలు వచ్చాయే అంది లావణ్య. అవునన్నట్లు తల ఊపాడు కిరణ్. కిరణ్ చేతిని గట్టిగా పట్టుకుని భుజం మీద తలాంచి కూర్చుని అలానే నిద్రలోకి జారుకుంది లావణ్య. కిరణ్ కళ్ళు తెరిచేసరికి చంద్రుడు ఎటో జారుకున్నాడు. నల్లటి మబ్బులు గుంపులు గుంపులుగా ఆకాశాన్ని ఆక్రమించుకున్నాయి. సమయం ఎంత అయిందో అర్థం కాలేదు కిరణ్కి. నెమ్మదిగా లేచి కిటికీ తలుపులు తీశాడు. ఈదురుగాలి చుట్టుముట్టింది కిరణ్. కిటికీ తలుపులు టకాటకా కొట్టుకుంటున్నాయి. ఆ శబ్దానికి లావణ్య కూడా లేచింది. ఏంటి మామయ్య అంతలా మబ్బులు కమ్మాయి, రాత్రి వెన్నెలలాగా ఉందిగా అంది ఏదో గుర్తు తెస్తూ. ఎందుకో మబ్బులు పట్టాయి సడన్గా అన్నాడు. అప్పటికే టైం ఆరున్నర దాటింది. పొగలు కక్కే వేడివేడి కాఫీ సర్వ్ చేశాడు కిరణ్ లావణ్యకు. కప్పుల్లో ఉన్న పొగలు కక్కే కాఫీ ఊదుతూ తాగింది లావణ్య. ఎనిమిది గంటలకు శేఖర్ వస్తాడు అని తొందర తొందరగా రెడీ అవ్వడానికి హడావుడిగా వెళ్ళింది. ప్యారెట్ గ్రీన్ కలర్పై గోల్డ్ కలర్ డిజైన్ ఉన్న గాగ్రా వేసుకుని తన వాలు జడను లూజుగా అల్లుకుని I am ready అంటూ హుషారుగా వచ్చింది. మాగాణిలో కొత్త నారుమళ్ళా ఉన్నావమ్మాయే అన్నాడు కిరణ్. కర్మ కర్మ అని తల కొట్టుకుంటూ ఏమి పోలికది అన్నది. ఇద్దరూ నవ్వుకుంటూ ఉండగానే జల్దీ బాయ్ జల్దీ, వానొచ్చెట్లు ఉంది అంటూ శేఖర్ వచ్చాడు. హుషారుగా హోటల్ నుండి బయటకు వస్తున్న జంటనే చూస్తున్నాడు శేఖర్. ముందుగా ఆగ్రా రెడ్ ఫోర్ట్కి వెళ్దాం సార్ అన్నాడు శేఖర్. నీకు తెలుసు కదా, సాయంత్రానికి వెన్నెల్లో తాజ్మహల్ను చూడాలి, రేపు మధ్యాహ్నానికి సిమ్లా చేరాలి, అది మా ప్లాన్. ఈలోపు నువ్వు ఆగ్రా మొత్తం తిప్పేయాలి అన్నాడు కిరణ్. ఓ జర పద సాబ్ అంటూ వదిలించాడు గుర్రాన్ని. టాంగాలో నుండి కాళ్ళు బయటకు పెట్టి ఆగ్రాలో విశాలమైన నల్లటి తారు రోడ్లను చూస్తోంది లావణ్య.
కొద్దిసేపటికే గుర్రం వేగం మందగించింది. దుమ్ము సార్, జైపూర్లోని ఇసుక దిబ్బలలోని ఇసుకను తీసుకువస్తుంది ఓసారి ఈ గాలి దుమారం. లోపలికి టాంగాల్లోకి జరగండి, కళ్లల్లో దుమ్ము పడుతుంది చెప్పాడు శేఖర్. ఆ గాలికి మేఘాలు పరుగులు తీస్తున్నాయి. దట్టమైన నల్లటి మేఘాలు నిదానంగా కదులుతున్నాయి. టపా టపా అంటూ నెమ్మదిగా మొదలైన చినుకులు క్షణాల్లో వేగం పెంచుకున్నాయి. చూస్తుండగానే రోడ్లన్నీ నీటితో నిండిపోయాయి. దానికి తోడు ఈదురుగాలి. ఎక్కడ ప్రయాణికులు అక్కడ ఆగిపోయారు. తొందరగా దిగండి, ఆ షెల్టర్లోకి వెళ్దాం అని అక్కడ చెట్టు క్రింద బండి ఆపి పాత బస్ షెల్టర్లోకి తీసుకువెళ్ళాడు. హిందీలో వ్రాసిన పేర్లను చదవడానికి ప్రయత్నం చేస్తుంది లావణ్య కొంత దిగులుగా. పక్కనే ఉన్న ఛాయ్ కొట్టు నుండి వేడివేడి టీ తెచ్చిచ్చాడు శేఖర్. ఈ ఢిల్లీ వాతావరణం ఇంతే భాయ్, మనకు మూడు కాలాలు ఉంటే ఇక్కడ ఒకే రోజులో మూడు కాలాలు వచ్చేస్తాయి ఒక్కోసారి అన్నాడు. ఉన్నట్లుండి ఈదురుగాలులు వచ్చి ఇలానే వానొస్తుంది, మళ్ళీ ఇంకో గంటకు ఎండ వచ్చేస్తుంది, తెల్లటి మబ్బులు వస్తాయి, ఓ గంట ఆలస్యం అవుతుంది అంతే అన్నాడు. కొంత నిరుత్సాహంతో ఎడాపెడా కురుస్తున్న వానను చూస్తూ ఉంది లావణ్య. ముంతాజుకు కూడా ఇలాగే గాలి, వాన, నల్లటి మబ్బులు అంటే భయం అంటూ నవ్వాడు శేఖర్. ఇప్పుడు ఇంటి దగ్గర ఎలా ఉందో అంటూ చిన్న నోకియా ఫోన్ తీసి టక్ టక్ అంటూ ప్రెస్ చేస్తూ నెంబర్లు నొక్కాడు. ముంతాజ్ అంటూ ఓ విధమైన ఎమోషన్తో మాట్లాడుతున్నాడు శేఖర్. అటువైపు ముంతాజ్ మాటలు ఊహిస్తోంది లావణ్య. ఆ ఫోన్లో మాట్లాడుతూ ఉంటే అలానే చూస్తుంది శేఖర్ను లావణ్య దీక్షగా. లావణ్యనే చూస్తున్నాడు కిరణ్ దీక్షగా. శేఖర్ మాట్లాడడం పూర్తవ్వగానే వెంటనే అడిగింది లావణ్య, ముంతాజ్ ఒక్కటే ఉందా ఇప్పుడు ఇంట్లో అని. అవునండి అన్నాడు కొంచెం సిగ్గుపడుతున్నట్లు తల వంచుకుని. ఎన్నో నెల ముంతాజ్కి ఇప్పుడు? అసంకల్పితంగా అప్రయత్నంగా ఎందుకు అడిగానో అనిపించింది లావణ్యకు అడిగిన వెంటనే. ఎనిమిదో నెల అండి, బయట కుండపోతగా కురుస్తున్న వర్షాన్ని కొంచెం దిగులుగా చూస్తూ అన్నాడు శేఖర్. మీ ఇద్దరికీ పరిచయం ఎలా అయింది? లావణ్య ఆసక్తిని గమనించి శేఖర్ను అడిగాడు కిరణ్. శేఖర్ మొదటిసారి ముంతాజ్ను చూసినప్పుడు వేసుకున్న డ్రెస్ కలర్ నుండి మొదలుపెట్టి ఇద్దరూ కలిసి ఎవరికీ తెలియకుండా అప్పుడే బయలుదేరుతున్న ట్రైన్ని రన్నింగ్లో ఎక్కేసి ఢిల్లీ వచ్చి అప్పటి నుండి అలవాటు పడిన కష్టాల గురించి, ముంతాజ్ అమాయకపు కళ్ళు కంటున్న కలల గురించి, ఆ కలలను నిజం చేయాలి అనే తన తపన గురించి ఎంతో ఉద్వేగంగా చెప్పాడు. శేఖర్ మనసులో భావోద్వేగపు వెల్లువ, బయట వాన ఉధృతి ఒకేసారి నిదానంగా తగ్గుముఖం పట్టాయి. బయట వాన తగ్గడాన్ని లావణ్య కిరణ్ ఇద్దరూ గమనించలేదు. శేఖర్ కళంలో నుండి దూకిన ప్రేమ ప్రవాహపు వెల్లువ నెమ్మదిగా ప్రశాంతత పొందినట్లు మాత్రం గుర్తించారు. శేఖర్ ముందుగా తేరుకుని, అదిగో మబ్బుల చాటు నుండి వెలుగు వస్తోంది, ఇంకో పది నిమిషాల్లో ఎండ వచ్చేసింది, బయలుదేరదాం అన్నాడు. పంతొమ్మిదేళ్ల పరువంలో ఉన్న కొత్త పెళ్లి కూతురు లావణ్యకు శేఖర్ ముంతాజుల ప్రేమ కథ గాఢంగా హృదయాన్ని తాకింది. ముంతాజ్ మానసిక స్థితిని తనకు తెలియకుండానే లావణ్య అనుభూతి చెందుతోంది. వాన వెలిసిన తర్వాత నులివెచ్చని సూర్యకిరణం చురుకుగా తాకింది లావణ్య బుగ్గలను. అమ్మాయి గారు కదలండి తేరుకుని అంటూ కుదిపాడు లావణ్యను శేఖర్. గుర్రం తల విదులుస్తూ తన నల్లటి జూలు విదుల్చుకుంది. మెడలో గంటలు మోగాయి. ముగ్గురు గబగబా టాంగా ఎక్కారు. ముందుగా ఆగ్రా కోట బురుజులను చూస్తూ మొఘలాయిల శిల్పకళారీతులను, ఆ కాలపు చరిత్రలను తలుస్తూ విశాలమైన ఆ కోటలో పావు వంతు చూసి అక్కడి నుండి జుమా మసీదును, ఆ పరిసర ప్రాంతాల్లో తోటల్లో విహరించారు. ఉదయపు వర్షానికి తలంటు స్నానాలు చేసిన పూల మొక్కలు, చెట్లు మరింత తాజాదనపు పరిమళాలతో ఆహ్వానించాయి. సూర్యుడు నడినెత్తి నుండి ఏటవాలుకి వంగాడు. సమయం మూడు కావస్తోంది. కడుపులో ఆకలి కేకలు మొదలయ్యాయి ముగ్గురికి. శేఖర్ అక్కడ దగ్గరలోని స్ట్రీట్ ఫుడ్ హోటల్లో ఆగ్రా ఫేమస్ ఫుడ్ ఏదో వెరైటీ ఆర్డర్ చేసి తెచ్చాడు. శేఖర్ వేరే టేబుల్ వైపు తన ప్లేట్ తీసుకుని వెళ్తున్నాడు. ఇలా కూర్చో శేఖర్, తమ టేబుల్ దగ్గరే సీట్ చూపించాడు కిరణ్. ఓ క్షణం వారి వంక కృతజ్ఞతతో చూసి పక్క టేబుల్ దగ్గర కూర్చున్నాడు. లావణ్య, కిరణ్ ఇద్దరూ ఆగ్రా కోట కబుర్లు చెప్పుకుంటున్నారు. ఇంతలో ట్రింగ్ ట్రింగ్ అంటూ శేఖర్ ఫోన్ రింగ్ అయింది. లావణ్య మాట్లాడుతున్నదల్లా కొంచెం సైలెంట్ అయింది. కిరణ్ నవ్వుకున్నాడు లావణ్యను చూసి. ఫోన్ మాట్లాడుతున్న శేఖర్ ముఖంలో రంగులు మారాయి. ఏదో ఆతృత, కంగారు కనిపిస్తోంది. హిందీలో ఏదో మాట్లాడుతున్నాడు కంగారు కంగారుగా. లావణ్య అటు చూడు అన్నట్లు కిరణ్ని మోచేతితో పొడిచింది. కిరణ్ ఏమి జరిగిందో అన్నట్లు శేఖర్ వైపు చూస్తున్నాడు. హా ఆయగా ఆయగా అంటూ తింటున్న ప్లేట్లో చేతులు కడిగేసి వెళ్ళబోతూ కుర్చీ తగిలి ముందుకు తూలాడు. ఏంటి బా ఇది, ఏమైంది? కిరణ్ కూడా అంతే ఆదుర్దాగా లేస్తూ అడిగాడు. ముంతాజ్ ముంతాజ్ జారి పడిపోయిందిట ఇందాక, ఇప్పుడు ఉన్నట్లు ఉండి పెయిన్స్ వస్తున్నాయిట, ఒక్కటే ఉంది, పెద్ద పెద్దగా ఏడుస్తోంది. నుదిటి మీద చెమట కారుతుంటే చెప్పి భాయ్ వెళ్తున్నా అంటూ పరుగు తీశాడు. రెండు అంగల్లో గుర్రపు జట్కాను విదిలించాడు. అది ముందుకు కదిలింది. అయ్యో పాపం అంటోంది లావణ్య. కిరణ్ మనసు కూడా బాధగా అనిపించింది. కొన్ని గంటల క్రితమే శేఖర్ చెప్పిన వారి ప్రేమ కథ మెదిలింది. శేఖర్ వెళ్ళిన దిక్కునే చూస్తున్నారు లావణ్య, కిరణ్ జంట. మామయ్య, శేఖర్కు డబ్బులు ఇవ్వలేదు, నిన్నటివి కూడా గుర్తు చేసింది లావణ్య. నిజమే, మర్చిపోయాం. హోటల్లో డబ్బు కట్టి బయటకు వచ్చారు పరుగు పరుగున. అప్పటికే శేఖర్ టాంగా కనుమరుగవుతోంది. అదే సమయానికి చొక్కా జేబులు తడుముకున్నాడు శేఖర్. చెమటతో తడిసిన రెండు పది రూపాయల కాగితాలు తగిలాయి చేతికి. ఏదో స్ఫురించింది లోపల. వారిని ఓ వంద రూపాయలు అడిగితే ఆ ఆలోచనతో వెనక్కి తిప్పాడు జట్కాను. తమ వైపే వస్తున్న శేఖర్ను చూసి కిరణ్ లావణ్య దంపతులకు కొంత ఊరట కలిగింది. టాంగా ఆపి ఎంత పైసలు అడగాలా అని తటపటాయిస్తూ ఉన్నాడు శేఖర్. రెండు వందలు చేతిలో పెట్టాడు కిరణ్. శేఖర్ కృతజ్ఞతను మించిన ఆత్మీయ భావంతో చూస్తూ ముందుకు కదిలాడు. శేఖర్ వెళ్ళిన వైపు తృప్తిగా చూశారు ఇరువురు. Sir sir యహ్ ఆప్కా మొబైల్ అంటూ హోటల్లో కుర్రాడు ఫోన్ తీసుకువచ్చి లావణ్య కిరణ్ చేతికి ఇచ్చాడు. అది శేఖర్ మొబైల్. ముంతాజ్ శేఖర్ల ప్రేమను ఒకరికొకరు తెలిపే హృదయ స్పందన. మొదటిసారి మొబైల్ను చేతిలోకి తీసుకుని అటూ ఇటూ చూస్తూ ఇప్పుడెలా అన్నది లావణ్య. ఇంతలో మొబైల్ రింగ్ అయింది. కిరణ్ లిఫ్ట్ చేశాడు. ముంతాజ్ కా కండిషన్ సీరియస్ హై, ఒక మగ గొంతు ఆదుర్దాతో పలికింది. ఇంతలో ఫోన్ కట్ అయిపోయింది. శేఖర్ ఫోన్ శేఖర్కు ఇచ్చేయాలి అంటూ అటుగా వచ్చిన ఆటో ఎక్కి పోనీ అన్నాడు. కహా జాయేగా, which place sir అన్నాడు ఆటో డ్రైవర్ వెనక్కి తిరిగి. We are searching for a person, just go on అన్నాడు కిరణ్. వారి ఇరువురి ఆదుర్దా అర్థమయ్యి ఆటో అతను నాలుగు జంక్షన్స్ కలిసే చౌరస్తా వైపు వెళ్ళాడు. ఓ జంక్షన్లో ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆటో ఆగింది. ఇంకోవైపు వరుసలో ఆగిన టాంగాలో ఆతృత నిండిన శేఖర్. మామయ్య ఇదిగో టాంగా, వేలు చూపించింది లావణ్య. ఆటో అతని చేతిలో డబ్బులు పెట్టి గబగబా అటు పరిగెత్తారు. ఈలోపు ట్రాఫిక్ క్లియర్ అయ్యి టాంగా నిదానంగా కదిలింది. కిరణ్ ముందు పరిగెత్తుతుంటే అతని చెయ్యి పట్టుకుని లావణ్య అప్పుడే వేగం పుంజుకోబోతున్న టాంగా గూడుపై బలంగా తట్టాడు కిరణ్. వెనుక రొప్పుతూ లావణ్య. శేఖర్ గమనించే స్థితిలో లేడు. ఈసారి లావణ్య చేతులు వదిలి టాంగా వెనక పరిగెత్తాడు. ఎలానో అలా టాంగాను ఆపాడు. శేఖర్ వెనక్కి తిరిగి చూశాడు. రొప్పుతూ లావణ్య వచ్చి టాంగా ఎక్కేసింది. కిరణ్ శేఖర్కు ఫోన్ ఇచ్చాడు. ముంతాజుకు సీరియస్గా ఉందిట, తొందరగా వెళ్ళు అని ఫోన్ చేతిలో పెట్టి చేతిని ఆత్మీయతతో పట్టుకుని వదిలాడు. ఉన్నట్టు ఉండి ఒక్క పెట్టిన పెద్దగా కట్టదగిన వాగులా శేఖర్ని దుఃఖం కుదిపేసింది. నడి రోడ్డులో విలపించాడు శేఖర్. మా తమ్ముణ్ణు నొప్పులు పడుతూ చిన్నప్పుడు మా అమ్మ చనిపోయింది భయ్యా, ఇప్పుడు కూడా అలానే భయంగా ఉంది అంటూ నిలువెల్లా వణికిపోయాడు. అది చూసి లావణ్య శేఖర్లు కూడా గాబరా పడ్డారు. సార్ మీరు వస్తారా నాతో? నాకు ఆ హాస్పిటల్స్ అవి తెలియవు, తోడు ఎవరూ లేరు. రెండు చేతులు పట్టుకుని అడిగాడు. ఇక్కడకు దగ్గరే మా ఇల్లు, నేను ఇంకో గంటలో మిమ్మల్ని తాజ్ దగ్గర దించేస్తాను అన్నాడు శేఖర్. కిరణ్ ఏం చేద్దాం అన్నట్లు లావణ్య వైపు చూశాడు. వెళ్దాం మామయ్య అన్నట్లు మౌనంగా తల ఊపింది లావణ్య. అక్కడి నుండి అలవాటైన దారి వైపు పరుగు తీసింది టాంగా. రోడ్లు విశాలం తగ్గి కొంచెం ఎగుడుదిగుడుగా మారాయి. రోడ్డుకి ఒకవైపు పిచ్చి మొక్కల కంపలు, వాటికి వేళ్లాడుతున్న పాతగుడ్డలు, ఇంకోవైపు పెద్ద పెద్ద ఇనుప పైపు లైన్లు, వాటి మీద కూర్చుని నోటిలో జరదాను ఊస్తూ నిర్లక్ష్యంగా మాసిన గెడ్డాలతో ఉన్న మనుషులు. లావణ్యకు ఆ ప్రాంతం ఆగ్రాలోదేనా అనుమానం కలిగింది. కొన్ని గంటల క్రితం చూసిన రాజభవనాల కాంతి మసకబారుతున్నట్టు అనిపించింది. కొంతసేపటికి భరించలేని దుర్గంధము ముక్కును తాకింది. మురికి కాలువ, డ్రైనేజీ నీటితో ఇంత క్రితం కురిసిన వర్షానికి తనలో చేరిన వ్యర్థాలను కలుపుకుని ఎటో సాగుతోంది నెమ్మదిగా. ఇది ఆగ్రానేనా మామయ్య అంది. ఆగ్రాలో మాలాంటి మనుషులకు ఆవాసం ఇచ్చే స్లమ్ ఏరియాలు ఇవే అన్నాడు నిర్లిప్తంగా శేఖర్.
నా ముంతాజును ఇలాంటి చోట ఉంచాల్సి వచ్చింది అంటూ కళ్ళు తుడుచుకున్నాడు. ఆ ఇరుకుదారుల వైపు వికారంగా చూసింది లావణ్య. పెద్ద పెద్ద ప్లాస్టిక్ వ్యర్థాలు, తెల్లటి గోతాలతో నిండిన చెత్త కుప్పలు, వాటి పక్కనే చెట్ల కింద కూర్చున్న మనుషులు, వారి మధ్య తిరుగుతున్న పందులు, వేర్వేరు భాషల్లో మాట్లాడుతున్న వ్యక్తులు, కొందరేమో చూడటానికి గజ్జి దొంగల్లా కూనీ చేసే వారి చూపుల్లా ఉన్నాయి. టాంగాలో ముడుచుకుని కూర్చుంది లావణ్య. అనవసరంగా తొందరపడి వచ్చామేమో అన్నట్లు భయంతో కిరణ్ చేయి పట్టుకుంది లావణ్య. ఉండే కొద్దీ సందులు ఇరుకుగా మారుతున్నాయి. ప్లాస్టింగ్ లేని ఇటుకలు పేర్చినట్టు వాటిపైన ఆస్బెస్టాస్ రేకులు, ఇనుప రేకులు, నల్లగా మారిన సిమెంటు రేకులతో ఉన్న ఇళ్ళు, వాటి మధ్య టార్బాల్ పట్టాల ఆచ్ఛాదనతో ఉన్న మరుగుదొడ్లు, చుట్టూ ఉన్న వాతావరణమును ఏమాత్రం అంగీకరించలేకపోతోంది లావణ్య. అసలు వీళ్ళు ప్రేమించి ఇంత దూరం పారిపోయి వచ్చి తప్పు చేశారు అనుకుంటోంది లోలోపల. అప్పటి వరకు శేఖర్ ముంతాజుల ప్రేమ మీద ఉన్న అందమైన ఊహ ఏదో తలక్రిందులు అయ్యి కళ్ల ముందు కనిపిస్తున్న వాస్తవం ఎక్కడలేని అసంతృప్తిని, అంతర్మదనమును నింపుతోంది లావణ్యలో. గుర్రపు అడుగులు నెమ్మదించాయి. గుర్రం తల ఆడిస్తూ నిదానంగా ఆగింది. ఎదురుగా నిలిచిన ఒక పెద్ద ఆయన శేఖర్తో ఏదో మాట్లాడి శేఖర్ చెబుతున్నది వినకుండా శేఖర్ జేబులో వంద రూపాయలు బలవంతంగా లాక్కున్నాడు. అతను ఆ గుర్రపు బండి యజమాని అని గ్రహించారు లావణ్య, కిరణ్. ఆ గుర్రపు బండి యజమాని టాంగాలో ఉన్న కిరణ్ లావణ్య వైపు ఓ విధమైన సందేహంతో చూసి ముందుకు కదిలాడు. శేఖర్ బండి దిగి ముందుకు పరిగెత్తాడు. అసలు ఏ వీడిలో ఏది గల్లీనో అర్థం కాని ఆ సందులలో వంకర్లు తిరుగుతూ వెళ్తున్నాడు శేఖర్. బండి దిగిన లావణ్యకు అడుగు తీసి అడుగు వేస్తే ఎక్కడ జారిపోతానో అన్నట్లు కిరణ్ చేతిని పట్టుకుని నడుస్తోంది. రొప్పుతో శేఖర్ పరుగు పరుగున వచ్చాడు. ముంతాజ్ని ప్రభుత్వ దవాఖానాకు తీసుకుపోయాడట బాయ్ ఆ బెంగాలీ కుర్రాడు అంటూ పరుగులు తీశాడు. శేఖర్ను అనుసరించారు లావణ్య, కిరణ్. అసలు తాము ఇక్కడికి ఎందుకు వచ్చాం, ఏం చేస్తున్నాం, ఇదంతా అర్థం కాకుండా ఉంది లావణ్యకు. ఇది చివరన ఆపిన ఆటో ఎక్కి చల్ చల్ అంటున్నాడు శేఖర్. ఆటో ముందుకు కదిలింది. లావణ్య, కిరణ్ పరుగున వచ్చి కదులుతున్న ఆటో ఎక్కారు. ఆటో ప్రభుత్వ దవాఖానా వైపు కదిలింది. అదే సమయంలో తాజుదిశగా తిరిగాడు ఆకాశంలో సూర్యుడు. శేఖర్కు తోడుగా కిరణ్ హాస్పిటల్కు వెళ్ళాడు. ఏదో జనరల్ వార్డు నుండి అరుపులు వినిపిస్తున్నాయి. శేఖర్ అటుగా పరిగెత్తాడు. ఓ కుర్రాడు ఆ వార్డులో నుండి కంగారుగా ఎటో వెళ్ళాడు. శేఖర్ అతన్ని చూసి అవ్యక్త భావంతో ముందుకు కదిలాడు. కిరణ్ కూడా అప్రయత్నంగానే శేఖర్ను అనుసరించాడు. అక్కడ లోపల ఓ బెడ్ మీద నల్లటి బురకాలో ఉన్నది ముంతాజ్ అని పోల్చుకున్నాడు శేఖర్. నొప్పులతో అరుస్తోంది ముంతాజ్. ఆ అరుపులు హృదయ విదారకంగా అనిపిస్తున్నాయి. శేఖర్ ముంతాజ్ని చేతుల్ని పట్టుకొని నేను వచ్చేసా, ఏమీ కాదు, ఏమీ కాదు అంటున్నాడు. చుట్టూ బెడ్ల మీద ఉన్న వాళ్ళు వీరి వంక జాలిగా చూశారు. ఇందాక కుర్రాడు సిస్టర్ను తీసుకువచ్చాడు. ఆవిడ వస్తూనే హిందీలో ఏదో గదమాయించింది ముంతాజ్ని. ముంతాజ్ పంటి బిగువన బాధను బిగపట్టి శేఖర్ చేతిని గట్టిగా పట్టుకుంది.
ఆ ప్రభుత్వ దవాఖానా పరిసరాలు పరిశీలనగా చూస్తుంటే లావణ్యకు కడుపులో తెములుతోంది. హాస్పిటల్ నుండి వచ్చే వాసనకు తలనొప్పి ప్రారంభమైంది. అసహనంగా కదిలింది. లోపల సిస్టర్ బీపీ చెక్ చేసి ఓ టాబ్లెట్ వేసి రేపు ఉదయం డాక్టర్ వచ్చి చూస్తారని చెప్పి వెళ్ళిపోయింది. ఆవిడ అటు వెళ్ళిన రెండు నిమిషాలకే ముంతాజ్ పొట్ట పట్టుకుని విలవిలలాడిపోతోంది. పాదాల నుండి బ్లీడింగ్ అయ్యి రక్తపు చుక్కలు కనిపిస్తున్నాయి. కాళ్లను స్థిరంగా ఉంచలేక ముందుకు వెనక్కి కదిలిస్తోంది. తల కింద దిండు కింద పడిపోయింది. బెడ్షీట్ అస్తవ్యస్తంగా మారుతుంది. దిండు తీసి బెడ్ మీద పెడుతుంటే శేఖర్ చేతులు వణికాయి. ఏదో తెలియని ఉద్వేగం చుట్టుముట్టింది. శేఖర్ కంగారు పడిపోయాడు. ఆ బెంగాలీ కుర్రాడు అప్పటికే హాస్పిటల్లో పట్టించుకోవడం లేదని ఎవరితోనో గొడవ పడ్డాడు. అతన్ని కాలర్ పట్టుకుని నెట్టేస్తున్నారు బయటకు. అందరూ చోద్యం చూస్తున్నారు. ఉసే తురంత్ నీజే ఆస్పత్రులేలో తురంత్ లేలో అంటున్నారు కొందరు. పరిస్థితి అర్థమవుతోంది కిరణ్కు. ముందు హాస్పిటల్ వాతావరణం నచ్చక బయట నిలబడినా ముంతాజ్ని చూడాలని జనరల్ వార్డు దగ్గరకు వచ్చిన లావణ్య అక్కడే బిగుసుకుపోయి నుంచుంది భయంతో. నరక్కిస్ జగహ్ సే బెతర్ అని గొణుక్కుంటూ వెళ్ళింది ఓ ముసలావిడ. శేఖర్ పూర్తిగా నీరు కారిపోతున్నాడు. స్ట్రెచర్ తెచ్చేవాళ్లు లేరు. శేఖర్ అమాంతంగా ముంతాజ్ను భుజం మీద వేసుకుని బయటకు నడిచాడు వేగంగా. లావణ్యకు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. వెనకే పరుగులు తీస్తూ ఆటో ఎక్కింది. ముంతాజ్ తలను తలవళ్ళో పెట్టుకుని చేతులు పట్టుకుంది. నొప్పితో మెలికలు తిరుగుతూ కాళ్లతో ఆటోను తంతోంది. శేఖర్, కిరణ్ ముందు కూర్చున్నారు. ఆటో ప్రైవేట్ హాస్పిటల్ వైపు పరుగులు తీసింది. అదే సమయంలో సంధ్యకిరణాలు తాజ్ అందాలను తడుపుతున్నాయి. హానీమూన్ నాలుగవ భాగం ఇంతటితో సమాప్తమండి.
నా కథలు కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.